తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళల గురించి కానీ, మహిళల మీద జరుగుతున్న అఘాయిత్యాల గురించి కానీ, మహిళా సమస్యల గురించి కానీ ఎన్నడూ మాట్లాడని సీతక్కకు మరియు మహిళా కమిషన్కు, కమిషన్ చైర్పర్సన్కు వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. అక్క సీతక్క, రీల్స్ అక్క, ఇస్కక్క అవ్వ, మహిళా కమిషన్ చైర్పర్సన్ అవ్వ, ఈ 8 నెలలల్లా దాదాపుగా 1800 మంది మహిళల మీద అత్యాచారాలు, అఘాయిత్యాలు, కిడ్నాప్లు జరిగినాయి. ఎన్నడూ స్పందించలేదు. ఎక్కడ పోయిందవ్వా నీ కమిషన్? ఏడున్నరవ్వా నీ కమిషన్? అవ్వా, నిండు సభల మహిళా ఎమ్మెల్యేలను అవమానించినప్పుడు, నిలబెట్టినప్పుడు ఎక్కడున్నదవ్వా నీ కమిషన్? అవ్వా, దళిత మహిళ మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించినప్పుడు ఎక్కడున్నదవ్వా తెలంగాణలో నీ మహిళా కమిషన్? ఎందుకు సుమోటోగా స్వీకరించలేదు? ఎందుకు కేసులు బుక్కు కాలేదు? రాజ్యాంగబద్ధమైన సంస్థలను జేబు సంస్థలుగా వాడుకుంటున్నారని ఢిల్లీలో మీ రాహుల్ గాంధీ మొరుగుతాడు, గల్లీలో మీ రేవంత్ రెడ్డి, మీ కాంగ్రెస్ వాళ్ళు రాజ్యాంగబద్ధమైన సంస్థలను జేబు సంస్థలుగా ఉపయోగించి కేటీఆర్ గారి మీద నిన్న ఏదైతే ఆయన వ్యాఖ్యలు చేసిండో, ఫ్రీ బస్సు మంచిదే గాని దానితో పాటుగా బస్సులను పెంచండి అని ఆయన మాట్లాడితే దాన్ని సుమోటోగా తీసుకొని కేసులు బుక్ చేసిండ్రు. అయినా కూడా కేటీఆర్ గారు విలువలున్న నాయకుడు కాబట్టి మహిళలను కించపరిచినట్టుగా మాట్లాడుతున్నట్టు విచారం వ్యక్తం చేస్తున్నా అనేసి మీరు చిల్లర రాజకీయాలు చేస్తే ఆయన పోస్టు పెట్టిండు. కానీ ఎన్నడన్నా నీ గుంపు మేస్త్రి గాని నీ కాంగ్రెస్ నాయకులు గాని మహిళలను కించపరిచినా కూడా క్షమాపణ అడిగిన దాఖలాలున్నాయా? అవ్వా మహిళా కమిషన్ చైర్పర్సన్ అవ్వా, ఇప్పటికీ కూడా నువ్వు కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలుగానే వ్యవహరిస్తున్నావు, చైర్పర్సన్ అని అనుకుంటలేవు. ఎందుకంటే నీ ట్విట్టర్ ఐడీలు చూసినా నీ పోస్టులు చూసినా కూడా కాంగ్రెస్ పార్టీ చెప్తున్నట్టుగా ఆడుతున్నట్టు కనిపిస్తుంది. ఇప్పటికైనా మహిళల మీద జరుగుతున్న అఘాయిత్యాల గురించి, అత్యాచారాల గురించి మరియు మహిళలకు ఇస్తానన్న హామీల గురించి మాట్లాడుండ్రి, రీల్స్ చేయండ్రి, పోస్టులు పెట్టుర్రి, సుమోటోలుగా కేసులు బుక్ చేయుర్రి అని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
అందరికీ నమస్తే. నా పేరు రజితారెడ్డి. ఇందాకే ట్విట్టర్లో ఒక ట్వీట్ చూసిన, తెలంగాణ రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ శ్రీమతి నేరెళ్ల శారద గారు గౌరవ కేటీఆర్ గారి మాటలను సుమోటోగా స్వీకరించి నోటీసులు పంపించింది అనే మాటని ఇప్పుడే ట్విట్టర్లో చూసిన. నిజంగా చాలా హాస్యాస్పదంగా అనిపించింది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 10 నెలల్లో మహిళల మీద పదుల సంఖ్యలో అత్యాచారాలైనాయి. అప్పుడు కూడా మహిళా కమిషన్ స్పందించలేదు. పోలీస్ స్టేషన్లో ఒక దళిత మహిళ మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించి దౌర్జన్యానికి పోలీసులు పాల్పడితే అప్పుడు కూడా మహిళా కమిషన్ స్పందించలేదు. బాలికల వసతి గృహంలో ఎన్నో ఘటనలు జరుగుతున్నప్పుడు కూడా ఈ మహిళా కమిషన్ స్పందించలేదు. గౌరవ సబితా ఇంద్రారెడ్డి గారి మీద శాసనసభలో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు కూడా ఈ మహిళా కమిషన్ స్పందించలేదు.
చాలా వింతగా ఇప్పుడు చిన్న మాటలను పట్టుకొని అట్లా నోటీసులు పంపించడం అనేది నిజంగా చాలా హాస్యాస్పదంగా ఉంది. నిమ్మకు నీరెత్తినట్లుగా ఉన్న ఈ మహిళా కమిషన్ సడన్ గా నిద్రలేచి మరి ఈ నోటీసులు పంపించడం మీద సర్వత్రా ఒక అంటే ఆసక్తి కనబడుతుంది. ఎందుకు ఇట్లా మహిళా కమిషన్ అనేది రాజ్యాంగబద్ధ సంస్థలను వీళ్ళు ఇట్లా అందరికీ నమస్తే, నా పేరు రజితారెడ్డి. ఇందాకే ట్విట్టర్లో ఒక ట్వీట్ చూసిన, తెలంగాణ రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ శ్రీమతి నేరెళ్ల శారద గారు గౌరవ కేటీఆర్ గారి మాటలను సుమోటోగా స్వీకరించి నోటీసులు పంపించింది అనే మాటని ఇప్పుడే ట్విట్టర్లో చూసిన. నిజంగా చాలా హాస్యాస్పదంగా అనిపించింది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 10 నెలల్లో మహిళల మీద పదుల సంఖ్యలో అత్యాచారాలైనాయి. అప్పుడు కూడా మహిళా కమిషన్ స్పందించలేదు. పోలీస్ స్టేషన్లో ఒక దళిత మహిళ మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించి దౌర్జన్యానికి పోలీసులు పాల్పడితే అప్పుడు కూడా మహిళా కమిషన్ స్పందించలేదు. బాలికల వసతి గృహంలో ఎన్నో ఘటనలు జరుగుతున్నప్పుడు కూడా ఈ మహిళా కమిషన్ స్పందించలేదు. గౌరవ సబితా ఇంద్రారెడ్డి గారి మీద శాసనసభలో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు కూడా ఈ మహిళా కమిషన్ స్పందించలేదు. చాలా వింతగా ఇప్పుడు చిన్న మాటలను పట్టుకొని అట్లా నోటీసులు పంపించడం అనేది నిజంగా చాలా హాస్యాస్పదంగా ఉంది. నిమ్మకు నీరెత్తినట్లుగా ఉన్న ఈ మహిళా కమిషన్ సడన్ గా నిద్రలేచి మరి ఈ నోటీసులు పంపించడం మీద సర్వత్రా ఒక అంటే ఆసక్తి కనబడుతుంది. ఎందుకు ఇట్లా మహిళా కమిషన్ అనేది రాజ్యాంగబద్ధ సంస్థలను వీళ్ళు ఇట్లా వాడుకుంటున్నారా అనే అనుమానము ప్రజలకు కలుగుతుంది. నిజంగా ఇది చాలా సిగ్గుపడాల్సిన విషయమే.
మహిళా కమిషన్ చైర్మన్ నేరెళ్ల శారద ట్విట్టర్లో ఒక పోస్ట్ పెట్టింది. ఏందయ్యా అంటే, మన మాజీ మంత్రివర్యులు BRS party working president MLA KTR గారిపై సుమోటోగా తీసుకొని ఎంక్వైరీ కట. అమ్మ తల్లి, నువ్వు ఒక రాజ్యాంగబద్ధమైన పోస్టులో ఉన్నావు. ఆ చైర్ను, అది కమిషన్ చైర్, కార్పొరేషన్ చైర్ని వేయకు. ఫస్ట్ ఆ కమిషన్ ఏం చేయాలి ఏంది అని ఫస్ట్ తెలుసుకో అమ్మ పద్ధతులు. కమిషన్ చైర్మన్ ఒక నాయకుల ఫోటోలు పెట్టుకోవద్దు, డీపీలు పెట్టుకోవద్దు అని తెలియదా? కండువా వేసుకొని ఫోటో పెట్టుకొని వెనక మీ నాయకుల ఫోటో పెట్టుకొని తెల్లారు లేస్తే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది నుంచి రోజు ఎన్ని అగత్యాలమ్మా, అఘాయిత్యాలు ఎన్ని జరుగుతున్నాయి బాలికల మీద, మహిళల మీద, వసతి గృహాల మీద. ఇక్కడ పెట్టుకున్నారమ్మా కళ్ళు, ఏం చేస్తున్నారు? అవి కనబడలేదా మీకు? నిండు అసెంబ్లీలా మహిళా ఎమ్మెల్యేలను మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారిని, సునీతారెడ్డి గారిని అన్నన్ని మాటలు అంటా అంటే, సబితా గారిని అన్ని అంత అవమానిస్తా అంటే ఏం చేసిండ్రమ్మా మరి అప్పుడు?
తెల్లారులేస్తే క్రైమ్ క్రైమ్ క్రైమ్, బాలికల మీద మహిళల మీద ఒక్కదానికి కూడా స్పందించలేదు. కళ్ళ గంతులు కట్టుకున్నారు. ఇప్పుడేమో నిజంగా కూడా హాస్యం అనిపిస్తుంది. ఏంది హాస్యం పాలు చేయకుండ్రి ఆ చైర్ను. అది కమిషన్ చైర్, కార్పొరేషన్ చైర్ కాదు. పైగా మీ చీపేమో రాహుల్ గాంధీ రాజ్యాంగబద్ధ సంస్థలు ఏం చేస్తున్నాయి అని రాజ్యాంగాన్ని నెత్తిన పెట్టుకొని తిరుగుతుంటాడు. ఇదేనా మీరు చేసేది? ఫస్ట్ తెల్లారులేస్తే తెలంగాణలో ఎంత క్రైమ్ జరుగుతుంది, ఆడవాళ్ళ మీద ఏం జరుగుతున్నాయి, మహిళల మీద బాలికల మీద ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది చూడండి అమ్మా. ఈ పలికి మాలిన పనులు. మరి మహిళా అధ్యక్షురాలు తీసుకో తెలంగాణ కాంగ్రెస్, ఇలాంటివి చేయండి అంటే ఎందుకమ్మా, నీకెందుకమ్మా కమిషన్ చైర్మన్? మరి?
గత 9 నెలలుగా రాష్ట్రంలో వినబడని ఒక కొత్త పదం ఈరోజు రాష్ట్రంలో సడన్ గా ప్రత్యక్షమైంది. గత 9 నెలలుగా మహిళల మీద ఎన్నో అఘాయిత్యాలు జరుగుతున్నా కూడా, హాస్టల్స్లలో, గురుకులాలలో అమ్మాయిల అనుమానాస్పద మృతులు జరుగుతున్నా కూడా, ఎంతో మంది మీద దాడులు అఘాయిత్యాలు జరుగుతున్నా కూడా, గత 9 నెలల్లో క్రైమ్ రేట్ విపరీతంగా పెరిగినా కూడా ఏనాడు స్పందించని, అసలు రాష్ట్రంలో ఉందా లేదా అన్నటువంటి మహిళా కమిషన్ అనే పేరుతో ఈరోజు సడన్ గా ట్విట్టర్ లో ప్రత్యక్షం అవడం జరిగింది. ప్రతిపక్ష నేత కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యల్ని వ్యతిరేకిస్తూ ఈరోజు మరి మహిళా కమిషన్ ఈరోజు మాట్లాడడానికి ముందుకు వచ్చింది. మహిళల్ని కించపరిచారు అంటూ నిన్న సీతక్క కావచ్చు, ఈరోజు మహిళా కమిషన్ అంటూ శారదా నేరెళ్ళ అనేటువంటి ఒక మహిళ కూడా ఈరోజు తెర మీదకి వచ్చారు. మరి ఇన్ని అఘాయిత్యాలు జరుగుతుంటే సీతక్క ఎక్కడుంది? మన గతంలో కూడా చాలాసార్లు ఇన్ని అఘాయిత్యాలు జరుగుతుంటే ఇంట్లో అసలు ఒక రాష్ట్రంలో ఒక హోమ్ మినిస్టర్ అనే వాళ్ళు లేరు. మరి సీతక్క మహిళ కాదా? ఎందుకు స్పందించట్లేదు? సీతక్క ఎందుకు వచ్చి చూడట్లేదు? మొన్నటికి మొన్న షాద్ నగర్ లో ఒక దళిత మహిళ మీద కూడా అంత దారుణమైనటువంటి దాడి జరిగినా కూడా చాలా లేటుగా స్పందించినటువంటి సీతక్క, ఈ మహిళా కమిషన్ అసలు మొన్న షాద్ నగర్ ఘటనలో మహిళా కమిషన్ అనేది ఎంటర్ అయిందా? అంత అరాచకంగా ఒక మహిళని పోలీస్ స్టేషన్ లో హింస పెడుతుంటే కూడా మరి మహిళా కమిషన్ ఎక్కడ ఉంది? ఈ రోజు ఒక ప్రతిపక్ష నేత ఒక వ్యాఖ్యలు చేసిన వ్యాఖ్యల యొక్క ఉద్దేశం ఏంటి? మహిళలకి సదుపాయాలు ఇవ్వండి, సరే మహిళలు తమ ప్రయాణంలో ఏ పనైనా చేసుకుంటారు, కానీ బస్సుల సంఖ్య పెంచండి, ఇదే కదా ఇంటెన్షన్, ఇదే కదా మాట చెప్పింది. బస్సుల సంఖ్య పెంచండి అని ఒక మాట అంటే దానికి వ్యతిరేకిస్తూ మహిళల్ని కించపరుస్తున్నారు అంటూ రకరకాలుగా నిన్నటి నుండి సీతక్క ఫైర్ అవ్వడం. మరి ఫైర్ బ్రాండ్ సీతక్క ఇన్నాళ్ళు ఎక్కడుంది? ఎంతసేపు రాజకీయాలు, తన ఇసుక మాఫియా, తన రాజకీయాలు ఏంటి, తన దందాలు ఏంటి, తన వ్యవహారం ఏంటో చూసుకుందే కానీ మరి మహిళల మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాల మీద ఏనాడు స్పందించని సీతక్క ఈ రోజు కొత్తగా కేటీఆర్ మాట్లాడగానే స్పందించడం జరిగింది. ఇప్పుడు బస్సు ప్రయాణాలు ఎందుకు అది రిపీట్, బస్సు ప్రయాణాలు ఉపయోగకరంగా యూజ్ చేసుకోవాలి. ప్రయాణం అనేది ఒక యూస్ఫుల్, ఎంతో మంది మహిళలు తమ యొక్క విధులు నిర్వర్తించుకోవడానికి ఉపయోగపడేటువంటి ఒక ప్రయాణ సాధనం. అలాంటి బస్సులలో మనం రెగ్యులర్ గా చూస్తూనే ఉంటాం. నేను కూడా చాలా సార్లు అసలు ఈ బస్సు, ఉచిత బస్సు పరిస్థితి ఏంటో చూడడానికి కూడా చాలా సార్లు ఉచిత బస్సు ప్రయాణం చేయడం జరిగింది. అప్పుడు కూడా చాలా సార్లు ఏం జరుగుతుందంటే ప్రతిసారి బస్సులో ఏదో ఒక గొడవ, సీట్ల గురించి, సీట్లు దొరకక కాస్త అటు ఇటు జరగక ఆ ఒత్తిళ్లకు గురై ఆ మహిళలు బస్సులలో జుట్లు జుట్లు పట్టుకొని కొట్టుకోవడం, తిట్టుకోవడం లాంటివి ప్రత్యక్షంగా బస్సులలో చూస్తాం. మరి అలాంటి ఫ్రీ బస్సు నువ్వు ఇచ్చేందుకు, ఇవ్వకెందుకు? బస్సుల సంఖ్య పెంచండి అని అడిగితే ఇంత అరాచకమా? మహిళలు చనిపోయినాడు ఎక్కడ పోయారు మీరంతా? మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాడు ఎక్కడ పోయింది ఈ మహిళా కమిషన్? ఈ రోజు కొత్తగా అంటే ఈ మహిళా కమిషన్ అనేది అధికార పార్టీ తొత్తులుగా పనిచేస్తుందా? ఈ రోజు చూస్తాం మనం శారదా నేరాల గారి మహిళా కమిషన్ అని అక్కడ సీనియర్ అంటే కాంగ్రెస్ లీడర్ల యొక్క డీపీలు పెట్టుకుని కాంగ్రెస్ లీడర్ల యొక్క మనుషులుగా పనిచేస్తూ అధికార పార్టీకి తొత్తులుగా ఉంటూ ప్రతిపక్ష పార్టీ నేతలు మాట్లాడినప్పుడు మాత్రమే స్పందించినటువంటి ఈ మహిళా కమిషన్ రాష్ట్రంలో ఉండేందుకు లేకెందుకు? గతంలో గత 10 ఏళ్లుగా రాష్ట్రం చాలా సేఫ్ రాష్ట్రంగా మనకు పేరు తెచ్చుకున్నాం. తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు పరిపూర్ణ రక్షణ, పరిపూర్ణ రెస్పెక్ట్, ఒక విలువతో కూడుకున్నటువంటి జీవితాలు రాష్ట్రంలో చూసాం. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళల మీద క్రైమ్ రేట్ పెరిగింది. దానికి ఏనాడు స్పందించని మహిళా కమిషన్ ఈ రోజు కేటీఆర్ ఏదో మాట్లాడారని ఈ రోజు నిరసన కార్యక్రమాలు చేపడతారంట. సిగ్గు అనిపించట్లేదా మీకు? ఒక మహిళ మీద అరాచకంగా రాత్రుళ్ళు స్టేషన్లో పెట్టి అంత ఆ విపరీతమైనటువంటి టార్చర్ పెట్టినాడు ఏమైంది మహిళా కమిషన్? గురుకులాలలో హై స్కూల్ విద్యార్థినీలు అనుమానాస్పదంగా మృతి చెందుతుంటే ఏమైంది మీ మహిళా కమిషన్? అంటే అపోజిషన్ పార్టీ కోసం, అంటే అధికార పార్టీ తొత్తులుగా ఉండి ప్రతిపక్ష పార్టీలను విమర్శించడానికి మాత్రమే పనిచేస్తుందా? రాష్ట్రంలో శాంతి భద్రతలు ఏమయ్యాయి? ఒక మహిళ మీద అత్యాచారం జరిగితే, ఒక మహిళ మీద దాడి జరిగితే కేసీఆర్ స్పందించిన తీరు దేశం మొత్తం మాట్లాడుకుంది. అది లా అండ్ ఆర్డర్ అంటే. కొత్తగా ప్రతిపక్ష పార్టీ నేతలు మాట్లాడిన మాటల్ని విమర్శించడానికి మాత్రమే కాదు మహిళా కమిషన్ ఉందంటే. మహిళల రక్షణ మహిళా కమిషన్ బాధ్యత. మహిళలకి అన్యాయం జరిగినప్పుడు స్పందించాల్సినటువంటి మహిళా కమిషన్ ఈరోజు ప్రతిపక్ష నాయకుడు మాట్లాడినటువంటి మాటలకి మాత్రమే స్పందిస్తుంది అంటే సిగ్గుచేటు. ఈ మహిళా కమిషన్ ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. అమ్మా శారద గారు, మీరు మహిళల రక్షణ కోసం పాటుపడండి, బస్సుల సంఖ్యలు పెంచమనండి. మహిళల కోసం ఇలా వేశారు కదా ఉచిత బస్సు అనేది, ఒక తాయిలాలు ఇచ్చారు కదా, ఆ ఉచిత బస్సుల సంఖ్య పెంచమనండి.
బస్సులలో కండక్టర్లు నిన్నటికి నిన్న వార్త వినలేదా మీరు? స్కూల్కి వెళ్తున్న విద్యార్థినిలు ఆధార్ కార్డు బ్యాగు నుండి తీసి చూపించడానికి కాస్త లేట్ అయిందని కండక్టర్ చాలా బూతులు తిట్టి పిల్లల్ని అవమానిస్తే రోడ్డు మీద విద్యార్థినిల్ని దింపేస్తారు, హై స్కూల్ విద్యార్థినిలు. దానికి కారణం ఏంటి? బస్సుల సంఖ్య సరిపోకే కదా. ఇక్కడ కండక్టర్లు కూడా పడుతున్నటువంటి బాధను మనం అర్థం చేసుకోవాలి. ఎలాగో ఫ్రీ బస్సు ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా బస్సులు ఎక్కి వాళ్ళకి కండక్టర్లను ఇబ్బంది పెడుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. కండక్టర్ ఏదైనా అంటే వాళ్ళ మీద దాడులు చేసినటువంటి సందర్భాలు కూడా గత 8 నెలల్లో 9 నెలల్లో మన రాష్ట్రంలో చూస్తాం. దేశం అంతా నవ్వుకుంటుంది తెలంగాణ రాష్ట్రంలో ఫ్రీ బస్ ఉందని ఒకవైపు గొప్పగా కాంగ్రెస్ పార్టీ చెప్పుకుంటున్నా కూడా వాస్తవాలు చూసి దేశం అంతా నవ్వుకుంటుంది. ఇదా మేము కోరుకుంది, ఇదా తెలంగాణ మహిళ కోరుకుంది. అమ్మా మహిళా కమిషన్ శారద గారు, మహిళలకి రక్షణ ఇవ్వండి అమ్మా. మీరు అధికార పార్టీ తొత్తులుగా కాదు, మహిళలకి భద్రతగా పనిచేయండి, మహిళలకి భరోసా ఇచ్చేలా పనిచేయండి. నమస్కారం.